నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. వాహన ప్రమాదాలు నివారించేందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నాం. జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు. వాహన ప్రమాదాలు నివారించేందుకు ముందస్తు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని భద్రతా మాసోత్సవాల సందర్భంగా జిల్లాలో అన్ని వర్గాలను కలుపుతూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు అన్నారు. Rajamahendravaram లో ఉదయం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా కార్లు, ఆటోలు, మోటార్ సైకిళ్లతో కూడిన కంబైన్డ్ వాహనాలతో ర్యాలీని జిల్లా joint collector S Chinnaramudu, additional SP AV Subbarao, జిల్లా రవాణా అధికారి ఆర్ సురేష్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ వాహనాలు నడిపేవారు విధిగా రోడ్డు భద్రతా నిబంధనలు పాటించాలన్నారు. హెల్మెట్ ధరించకపోవటం, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవటం వల్ల ఏటా చాలా మంది వాహనదారులు రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారని పేర్కొన్నారు. ఈ మేరకు ప్రజల్లో అవగాహన పెంచేందుకు రవాణా శాఖ గత నెల జనవరి నెల నుండి ఫిబ్రవరి 15 వరకు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో inspector of motor vehicles CH Sampath Kumar, arts కళాశాల ప్రిన్సిపల్ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియచేయడమే ఉండగా రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటాము. అందులో భాగంగా పోయిన నెల 16 తారీఖు నుంచి మనము యొక్క రోడ్ సేఫ్టీ సంబంధించి ప్రచారం చేయడం జరుగుతుంది. రేపు 18 తారీఖుతో క్లోజ్ అవుతుంది. దీనికి సంబంధించి మేము చెప్పేది ఏమనగా, ప్రభుత్వం సైడ్ నుంచి ఎవరు కూడా ప్రమాదంలో మరణించకూడదు, ప్రమాదంలో గాయపడకూడదు, ప్రమాదం ద్వారా ఎవరు కూడా నష్టపోకూడదు. ఏ చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరు కూడా అన్ని వయసు కలిగిన వాళ్ళందరూ సేఫ్టీగా బాగుండాలని భావిస్తాము. అందులో భాగంగా ఏవైతే ఉన్నాయో మన రోడ్డు సంబంధించిన సేఫ్టీ సంబంధించిన అన్ని కూడా పాటించాలి. ముఖ్యంగా మద్యం సేవించి ప్రయాణం చేయకూడదు, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ వాళ్ళు కానీ. అలాగే ఒక వెహికల్ మీద, టూ వీలర్స్ వెహికల్ మీద మోర్ దాన్ 2 మెంబర్స్ అంటే ముగ్గురు, నలుగురు, 5 మంది, కొంతమంది చూస్తుంటే చిన్న చిన్న పిల్లలు ఎక్కించుకొని మొత్తం 5-6 మంది పోతుంటారు. అలాగే ఇప్పుడున్న యూత్ లో కూడా అబ్జర్వేషన్ చేయడం జరిగింది. కొన్ని చోట్ల మన రోడ్డు మీద, బైపాస్ రోడ్లలో, టౌన్లలో కూడా విచ్చలవిడిగా ఈ అమ్మాయిలు అబ్బాయిల మీద పడ్డము, అలాగే మిస్ బిహేవియర్ చేసుకుంటా అలా రోడ్డు మీద పోతున్న దాఖలాలు ఉన్నారు. కాబట్టి వీటి వల్ల చాలా వరకు ప్రమాదంలో పడిపోయి ఆ మత్తులో ఉండి ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వాటిని కూడా అందరూ కూడా ఇప్పుడుండే కాలేజ్ యూత్ పిల్లలు అందరూ కూడా దాదాపు ఒక ఇంట్లో 1-2 టూ వీలర్స్ కూడా ఉన్నాయి.
అలాగే పేరెంట్స్ కూడా గమనించాలి. అలాగే కామన్ సిటిజన్స్ కూడా రోడ్డు మీద ఆ విధంగా పోతున్న వెహికల్స్ రైడ్ చేస్తూ ఉన్న వాళ్ళని కూడా హెచ్చరించాలి. బాబు, రోడ్డు ఇది, సమాజంలో బయలుదేరుతున్నావు, సమాజంలో ప్రయాణం చేస్తున్నావు, జాగ్రత్త ఉండు, అలా చేయకూడదు కదా. ఏమైనా జరిగితే నీతో పాటు నీవు చనిపోయిన ప్రభావం లేదు, కానీ నీ వల్ల ఒక 2-3 కుటుంబాలు కూడా ప్రమాదంలో పడిపోయే దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వాటిని అలా చేయకూడదు, తగ్గించుకోండి అని హెచ్చరించాలి, వార్నింగ్ ఇవ్వాలి. అలాగే కేవలం మనం ఒకరే సేఫ్టీగా కాదు, రోడ్డు మీద పడేటప్పుడు మనం ఒకరే సేఫ్టీ కాదు, మనతో పాటు పక్కన ఉన్న వాళ్ళని కూడా సేఫ్టీ ఉండాలి, సేఫ్టీగా ప్రయాణం చేయాలి. మనం సేఫ్టీగా పోతున్నప్పుడు కూడా అవతల రోడ్డు రాంగ్గా డ్రైవింగ్ చేసి, రాంగ్గా ప్రయాణం చేసి, రకరకాలు చేసేసి యాక్సిడెంట్ జరిగినా కూడా మనకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మన రాజమండ్రి ప్రజలందరూ కూడా ఈ రోడ్డు సంబంధించి ఉండాలి. అక్కడక్కడ రోడ్డు బాగలేని చోట కూడా కొంచెం నిదానంగా పోవడానికి ట్రై చేయాలి. ఎక్కువ స్పీడ్ పోయి నానా ప్రశ్న చేసుకొని కాకూడదు. అలాగే హెల్మెట్ ధరించాలి. అలాగే ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ముఖ్యంగా ఈ రోజుల్లో అందరూ గతంలో ఒక 5-6 సంవత్సరాల కిందట చూస్తే అబ్బాయిలు మాత్రమే సెల్లులు ఇలా చెవు కింద మాట్లాడి ప్రయాణం చేసేవాళ్ళు. ఇప్పుడు అమ్మాయిలు కూడా పోతున్నారు. కానీ అమ్మాయిలు పోకూడదు, అబ్బాయిలు పోకూడదు. కాబట్టి ఇటువంటి అల్లరి చేష్టాలు కూడా చేయకూడదు. చాలా వరకు ప్రమాదంలో పడిపోతారు.